నమస్తే అండి, నేను rajak. లైలా సినిమాకి ఇండైరెక్ట్ పబ్లిసిటీ చేసి పెడుతున్నటువంటి Y C P batch hashtag boycott Laila అంటూ రకరకాల ట్రెండ్స్ అయితే ట్విట్టర్లో కొడుతున్నారంట. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి కోసమే వీళ్ళు ఇన్ని ట్రెండ్స్ కొట్టలేదు, అలాంటిది ఒక Cinema కోసం ఇంతలో ట్రెండ్స్ కొడుతున్నారంటే నాకు ఎక్కడో తేడా కొడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా మూవీ టీం భయపడాల్సిన పని అయితే లేదు. మీరు మంచి కంటెంట్తో వస్తే కనుక సినిమాని ఆదరించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ట్విట్టర్లో వేసినటువంటి ట్రెండ్స్, కొట్టినటువంటి ట్రెండ్స్ మహా అయితే ఒక పాతిక వేలు అంటున్నారు, ఇరవై వేలు అంటున్నారు, ముప్పై వేలు అంటున్నారు. అంటే ముప్పై వేల మంది అనుకొని మీ లెక్క అనుకుంటున్నారు, అది కాదు. ముప్పై వేల మంది ట్వీట్లు వేసారు అనుకుంటున్నారు, కాదు. తిప్పి కొడితే వెయ్యి మంది రెండు వేల మంది ఉంటారు, వాళ్ళే గుద్దుతూ ఉంటారు ఆ ట్వీట్లన్నింటినీ కూడా. కాబట్టి మీరు పట్టించుకోవాల్సిన పని లేదు. బట్ అట్లీస్ట్ మీ సినిమాని Trending నుంచే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి భయపడాల్సిన పని లేదు. ఇంకా రెండో విషయం, పృథ్వీరాజ్, కమెడియన్ పృథ్వీరాజ్, నేను నా తొక్క కూడా క్షమాపణ చెప్పను అంటున్నాడు ఆయన. నేను నా తొక్క కూడా క్షమ, ఇంతే ఇంచుమించు ఇలాంటి మాటలే. నేనే నేను ఆమె తిట్టినాను వాళ్ళని, నేను నన్ను వైసీపీ పేరెత్తినానా, నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి, నేను చెప్పను అని చెప్పేసి ఆయన అంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ నన్ను కొంతమంది అడిగిన విషయం ఏంటంటే, అదే pawan kalyan గారిని ఒక మాట అంటే జనసేన పార్టీ కార్యకర్తలు ఇప్పటికి రెచ్చిపోవాలి కదా, అదేవిధంగా మెగా ఫ్యామిలీలో ఏ ఒక్కరిని ఏ ఒక్క మాట అన్నా కానీ చెలరేగిపోయేవాళ్ళు కదా. మరి కమెడియన్ పృథ్వీరాజు జనసేన పార్టీకి సానుభూతి పరంగానే కదా మాట్లాడింది, pawan kalyan గారి మీద అభిమానంతోనే కదా ఆ విధంగా మాట్లాడాడు అని ఒక విషయాన్ని తీసుకొచ్చారు. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, జన సైనికుల యొక్క మనస్తత్వం గురించి మీరు చూసుకుంటే కనుక ఒక్కసారి pawan kalyan గారు తిట్టి తిట్టితే కనుక తప్పనిసరిగా వాళ్ళ మీద ఆ తర్వాత వచ్చి pawan kalyan గారిని పొగిడినా వాళ్ళ ఆకాశానికి ఎత్తరు. pawan kalyan గారిని తిడితే చాలు వాళ్ళ మీద ఒక ఇంప్రెషన్ అయితే పడిపోద్ది అనమాట, ముద్ర. సో వాళ్ళు pawan kalyan గారికి వచ్చి పొర్లు దండాలు పెట్టినా కానీ నెక్స్ట్ టైం వన్స్ తిట్టేసి అయ్యేటటువంటి పరిస్థితి కాదు. ఇక ఈ రోజున పృథ్వీరాజ్, కమెడియన్ పృథ్వీరాజ్ విషయంలో అదే జరుగుతోంది. ఎందుకంటే మీరు చూడండి, comedian Prithviraj last time Y C P ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈయనేదో టీటీడీకో దేనికో చైర్మన్గా ఉన్నటువంటి పరిస్థితి, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి, దానికి చైర్మన్ కాదు, మీడియాకి ఏదో ఉంటుంది కదా, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఏదో మీడియా ఉంటుంది కదా, ఎస్విబిసి శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్కి సంబంధించి మరి దానికి ఏదో మొత్తానికి ఒక పదవిలో ఉన్నటువంటి పరిస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ టైంలో ప్రెస్ మీట్ పెట్టి జనసేన పార్టీని, pawan kalyan గారిని ఒక ఒక రేంజ్లో మాట్లాడేటోడు. సో అవన్నీ మర్చిపోరు జనసేన పార్టీ కార్యకర్తలు, గుర్తుపెట్టుకోవాలి. అది జనసేన పార్టీలోకి వచ్చేవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు అడ్డగోలుగా pawan kalyan గారిని తిట్టేసి రేపు పొద్దున్న పార్టీలోకి వచ్చినారనుకోండి, వాళ్ళు మీకు బొక్క కూడా సహకరించరు. pawan kalyan గారు వచ్చి ఓహో ఓట్లే అని చెప్తే అలా ఓటు గుద్దేస్తారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మీతో ర్యాలీ అవడం కానీ మీ మీకు ప్రొటెక్ట్ చేయడం కానీ అలాంటివి నడవు. ఎప్పుడు కూడా జన సైనికులు జెన్యూనిటీని నమ్ముతారు. వన్స్ pawan kalyan గారికి ప్రాణం ఇచ్చే విధంగా ఉంటే వాళ్ళ గుండెల్లో పెట్టుకుంటారు. అదేవిధంగా మెగా ఫ్యామిలీ కోసం వాళ్ళ గళాన్ని వినిపిస్తే గుండెల్లో పెట్టుకుంటారు. అలా కాదని చెప్పేసి అదే pawan kalyan గారి మీద, అదే మెగా ఫ్యామిలీ మీద చీటికి మాటికి చిందులేసి చేస్తే కనుక వాళ్ళు ప్రొటెక్ట్ చేయరు. సో ఈరోజు పృథ్వీరాజ్ విషయంలో అదే జరుగుతుంది అనమాట. ఇక లైలా Cinema విషయానికి వస్తే కనుక ఏం లేదు, ప్రస్తుతానికైతే పృథ్వీరాజ్ కొంచెం సాఫ్ట్ టార్గెట్ అన్నమాట. సో అందులో భాగంగానే కొంచెం అటాక్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరైతే కాబట్టి మీరైతే అది పెద్ద పట్టించుకోవద్దు. Cinema అయితే వెళ్ళిపోతుంది. రెండో విషయం ఇంకొకటి, మీకు ఎనాలి అనలిటిక్స్ వైజ్ మనం మాట్లాడుకున్నా, Cinema లెక్కల ప్రకారం మనం మాట్లాడుకున్నా, మీరు అనుకుంటున్నారు వైసీపీ అభిమానులు సినిమాకి వస్తేనే Cinema హిట్ అయిద్దని. వైసీపీ ఎలా చెప్తాప్పుడు వాళ్ళ యాత్ర సినిమాలు, శబదం సినిమాలు, వ్యూహం సినిమాలు రిలీజ్ అయినాయి. అవన్నీ కూడా jagan సానుభూతి పరులుగా ఉన్నటువంటి వ్యక్తులు తీసిన సినిమాలే కదా. వాటి కలెక్షన్స్ ఎంత, వాటి లెక్కలు ఎంత? యాత్ర వన్, యాత్ర టూ రెండు వచ్చినాయి కదా, వ్యూహం శబదం వచ్చినాయి కదా, అదేవిధంగా లక్ష్మీస్ ఎన్టీఆర్ ఏ వచ్చినాయి కదా. సో అవన్నీ చూస్తే ఎంత మాత్రం కలెక్షన్స్ రాబట్టగలిగినారు. సో లెక్కలు కూడా వేసుకోండి. ఒకటి, దీన్ని మీరు వాడుకోండి పక్కాగా, చాలా చక్కగా ఉపయోగించుకోండి, Cinema ప్రమోషన్ కోసం వాడుకోండి, సో మా సింపతి కోసం వాడుకోండి. మిమ్మల్ని ఎవడు కాదనట్లేదు. వాళ్ళు అలాగే ట్విట్టర్లో ట్రెండ్స్ కొట్టాలా, మీరు ఇదే విధంగా ప్రమోషన్ చేసుకోవాలి. దాంట్లో ఎలాంటి మొహమాటం అయితే లేదు, మీరు భయపడాల్సిన పని లేదు. Cinema కంటెంట్ బాగుండి చాలా అత్యద్భుతంగా ఉంటే, మంచి కంటెంట్ మీరు బయటకు వస్తే కనుక చిన్న Cinema అయినా ఆదరించడానికి ఈ రోజున తెలుగు ప్రజానికం అంతా సిద్ధంగా ఉంది. అది మీరు మీరు వద్దన్నా కానీ వాళ్ళు వెళ్తారు. Cinema కంటెంట్ బాగుంటే వద్దన్నా కానీ వెళ్తారు. అదొక్కటే ఎంటర్టైన్మెంట్ సోర్సు. కాబట్టి మీరు ఆ విషయంలో భయపడనే పడద్దు, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇంకా పృథ్వీరాజ్ అంటారు, ఆయన క్షమాపణ చెప్పే ప్రసక్తి ఏమాత్రం కూడా కనిపించట్లేదు. సో వైసీపీ చేస్తూ Y C P party cadre, Y C P party చేస్తుందని నేను చెప్పను, అభిమానగణం సోషల్ మీడియాలో ఏదైతే చేస్తుందని చెప్పేసి చెప్పుకుంటున్నారో, హ్యాష్ ట్యాగ్లు boycottlaila అని కొడుతున్నారో కొట్టనండి, దానివల్ల మీకు బెనిఫిట్ తప్ప వాళ్ళు ఏ మాత్రం కూడా ఆపలేరు దాన్ని. సో ఆ విషయాన్ని గమనించండి. pawan kalyan గారి సినిమాలు, మెగా ఫ్యామిలీ సినిమాలు, అలాగే అదేవిధంగా చాలామంది యాక్టర్స్, జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు, సో ఆపుదామంటే ఆగు, అవి వెళ్తాయి, మీరేం కంగారు పడాల్సిన పని లేదు. సో ముందుగా మీకు సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని, అసలు కొట్టేశారని నేనైతే అభినందనలే తెలియజేస్తున్నాను. మీకు భయపడాల్సిన పని అయితే లేదు. Cinema పక్కా బ్లాక్ బస్టర్ హిట్, మంచి కంటెంట్తో వస్తే ఆదరించడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉంటారు.